నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా శివంపేట మండల్ పిల్లుట్ల గ్రామానికి చెందిన రెండు కుటుంబాలలో మరణించిన విషయానికి తెలుసుకున్న బీసీ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు బండారి గంగాధర్ ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. జోగు రాములు వారి మృతదేహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. వారి కుటుంబాన్ని పరామర్శించి ఐదు వేలు రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. గ్రామానికి అపూర్వమైన సేవలందించి అందరి గుండెల్లో చిరుప్రాయంగా నిలిచిన రెడ్డిపల్లి రామవ్వ మరణించిన విషయానికి తెలుసుకుని వారి కుటుంబాన్ని పరామర్శించి ఆమె మృతదేహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. వారి కుటుంబానికి ఐదు వేలు రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో బిజిఆర్ అధ్యక్షులు కుమ్మరి నాగరాజు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు బండారి కిష్టయ్య, గుల్లయ్య గారి కిష్టయ్య, బోనులింగం, పిల్లి సత్తయ్య, బోను శ్రీనివాస్, కొత్తపల్లి నాగరాజు, బండారి శ్రీకాంత్, కానుకుంట కృష్ణ, మొనగారి మైసయ్య, ముండ్రాతి వెంకటేష్ తదితరులు పెద్దలు పాల్గొన్నారు.
ఇది అయినా వీళ్ళు ఏమేమి చేస్తారు? నీ బండి తీసుకోవాలి, నీ అంటే పోవాలి, బండి అంటే తీసుకుపోవాలి, లేకపోతే నీ అంటే ఎంటనైనా పోవాలి. ఏడికి మండలకు.
రామమ్మకు ఐదు ఇచ్చినాం, ఆమెకు ఐదు. ఎన్నేళ్ళు వస్తుంది?